బైబిల్లో జ్ఞానం ఉందా? ఈ క్యా బైబిల్లో జ్ఞానం ఉందా?
బైబిల్
ఈ క్యాన్సరు, షుగరు, బీపీ వంటి రోగాలకు సంబంధించినటువంటి ఉపశమనాలు ఏమైనా ఉన్నాయా? అంటే దానికి సంబంధించి
అంటే ఆ వ్యక్తి ఆ వ్యక్తి ఆయుర్వేదాన్ని మనసులో పెట్టుకొని రాసినటువంటి అర్ధజ్ఞానంతో, ఇది ఆయుర్వేదం పుస్తకం కాదు, ఇది ఆయుర్వేదం ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పిన పుస్తకం ఇది. ఈ సృష్టిని అంతా చేసిన దేవుడు అయినప్పుడు ఆ సృష్టిలో ఉన్న మూలికలను ఆయుధ వాటిని ఆయు తైలాలు తీసుకొని మనం మెడిసిన్ తయారు చేసుకున్నాం. మొత్తం సృష్టిని చేసిన దేవుడు అని చెప్తున్న గ్రంథం ఇది. ఇది ఆయుర్వేదం పుస్తకం కాదు. కాబట్టి ఆ వ్యక్తి రాయడం కూడా సరిగ్గా తెలియలే. అసలు ఈ రోగాలు వచ్చిందే పాపం నుంచి వచ్చాయి. అయినా సరే దేవుడు ఈ సృష్టిలో మెడిసిన్
అంటే ఇప్పుడు అంటే ఆయన ఉద్దేశం ఏందో అర్థం కాలేదు నాకు కూడా.
నాకు అర్థమైంది నాకు అర్థమైంది.
కానీ వాస్తవానికి విషయం ఏంటంటే, సరే నిజంగా ఆయన ఆయన ప్రజెంటేషన్ నేను అడగదలుచుకుంటే నిజంగా ఈ దీనికి సంబంధించి షుగర్లు రావద్దు, బీపీలు రావద్దు, లేకపోతే ఫెరాలసిస్ రావద్దు, ఇప్పుడు మీరు నమ్ముతున్నారు కదా, మీరు భవిష్యత్తులో ఆరోగ్యంగా పుష్టిగా ఉంటారని మీకు నమ్మకం ఉందా?
నేను పదే పదే చెప్తున్నాను, మానవుడు పాపం చేసిన తర్వాత శరీర ధర్మం మారింది.
మీరు నమ్మిరన్న రెండు వేల పదకొండులోనే మీరు కన్వర్ట్ అయ్యారు, క్రిస్టియన్గా ఉన్నారు, మీరు జాన్ పాల్గా మారిరు, ఇంకా మీరు పాప ఏందన్నా, మీరు మంచోళ్ళు, గొప్పోళ్ళు, పూజ్యులు, మాన్యులు.
ఇక్కడ ఒక పద ఒక రెండు పదాలు మీకు అర్థం చేయించాలి. నేను స్వభావ సిద్ధంగా మంచోడిని కాదు, పరిశుద్ధిని కాదు, నీతిమంతుని కాదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అంగీకరించాను. నేను మంచోడిని కాదని యేసు ప్రభువును ఒప్పుకున్నాను కాబట్టి ఉచితంగా నీతిమంతుని, ఉచితంగా పరిశుద్ధుని తప్ప నిజంగా నేను మంచోడిని పరిశుద్ధుని కాదు. ఆయన ఉచితంగా పరిశుద్ధుడిగా నీతిమంతుడిగా తీర్చారు నన్ను. ఎందుకని? నేను మంచోడిని కాదని ఆయన ఒప్పుకున్నాను కాబట్టి. కాబట్టి ఇక్కడ నేను స్వభావసిద్ధంగా మంచోడిని అని చెప్పడం లేదు, స్వభావసిద్ధంగా నేను పాపనే. అయితే యేసు ప్రభులో నా పాపాలు ఒప్పుకున్న, పశ్చాత్తాపడ్డా, ప్రభువా నేను పాపిని, నన్ను క్షమించని. కాబట్టి కాబట్టి ఉచితమైన నీతి నాకు ఆపాదించబడింది. మీకు అర్థమయ్యే భాషలో చెప్తాను బ్రదర్. నేను నా స్నేహితుడు బండి మీద వెళ్తున్నాం. వెళ్తూ ఉంటే ట్రాఫిక్ పోలీస్ ఆపాడు. ఆపితే ఈ వ్యక్తి హెల్మెట్ లేదు. హెల్మెట్ లేకపోతే ఆయన ఫైన్ వేశాడు. ఫైన్ ఉదాహరణ ఫైవ్ హండ్రెడ్ ఫైన్ వేశాడు. ఫైన్ వేసి రసీదు రాసి ఇచ్చాడు. కాసిన దూరం వెళ్ళిన తర్వాత ఇంకో వ్యక్తి ఫోన్ చేసి, అరే నాకు బైక్ కావాలి అని అడిగాడు. అడగనే బైక్ తీసుకుని వెళ్ళు అన్నాడు. ఆ బైక్ ఇచ్చేటప్పుడు ఈ వ్యక్తి ఏం చేశాడు అంటే, పోలీసులు పట్టుకుంటున్నారు, ఇప్పుడే నన్ను పట్టుకున్నారు, హెల్మెట్కి ఫైన్ వేశాడని చెప్పి, ఇదిగో ఈ రసీదు నీ జేబులో పెట్టుకో అన్నాడు. ఈ వ్యక్తి రసీదు జేబులో పెట్టుకుని వెళ్తూ ఉన్నాడు. ఇంకో పోలీసు ఆపాడు. ఆపగానే ఈ వ్యక్తి ఆ వ్యక్తికి తన జేబులో ఉన్నటువంటి రసీదు చూపించగానే, ట్వంటీ ఫోర్ అవర్స్ చూపించగానే వదిలిపెట్టేస్తాడు. ఇంత కట్టింది ఎవరు ఇక్కడ? మొదటి వ్యక్తి కట్టాడు. కానీ ఈ రసీదు ట్వంటీ ఫోర్ అవర్స్ ఎవరు చూపించినా సరే ఇక ఫైన్ వేరు. అంటే ఈ వ్యక్తి కట్టినటువంటి ఆ రసీదు ఏదైతే ఉందో, అమౌంట్ ఏదైతే ఉందో అది ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ వ్యక్తి ఎవరి జేబులో ఉంటే వాళ్ళందరికీ చెల్లుబాటు అవుతుంది. వాళ్ళు హెల్మెట్ లేకున్నా సరే ట్రావెల్ చేయొచ్చు. అలాగే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నా పాపాల కోసం ప్రాణం పెట్టాడు.
కాబట్టి యేసు ప్రభు నేను అంగీకరించడం ద్వారా ఆయన నా పాలు ఆయన నా పాపాల కోసం సిలువలో మరణించాడు కదా, శిక్ష అనుభవించాడు కదా. నేను ఆయన స్థానంలో ఉన్నట్టుగా ఆయన ఉచితమైన నీతి నాకు అనుగ్రహించబడింది. ఇప్పుడు నేను దేవుని సముఖంలో నిలబడినప్పుడు, పరలోకంలో నిలబడినప్పుడు ఏంటంటే యేసు ప్రభు నీతి నాకు ఆపాదించబడింది. అలా నేను ఉచితంగా నీతివంతునయ్యాను తప్ప ఫైన్ కట్టింది ఆయన, ఆ రసీదు నాకు ఇచ్చాడు. అలా నేను నీతివంతుని తప్ప ఒరిజినల్గా నేను కాదు ఫైన్ కడుతూ ఉన్నది పాపానికి. అలా ఉచితమైన నీతివంతుణ్ణి అని చెప్తున్నా.
రైట్, ఓకే. జాన్ పాల్ గారు, మీ ఆరోగ్యం బాగాలేకను ఏమన్నాయి మీరు ఇందాక చెప్పారు, పరమాపదిస్తే పరలోకానికి పోతా అని చెప్పేసి మీరు చెప్పారు.
అవును, ఖచ్చితంగా పోతాను.
ఒకవేళ నిజంగా పాపాలు చేసినటువంటి వ్యక్తి చనిపోయిండే అనుకో, ప్రభువు నమ్మకుండా మీ మీ పరిభాషలో చెప్పాలంటే ఆయన ఎడికి పోతాడు?
అవును, పాపాలు చేసిన వ్యక్తి అని కాదు, ఎవరైనా సరే, మానవుడని పిలవడి ఎవరైనా సరే ప్రభు అయిన యేసుక్రీస్తులో పాప క్షమాపణ లేకుండా మరణిస్తే వాళ్ళకి శిక్ష విధించబడుతుంది అని బైబిల్ చెప్పింది.
సరే, తప్పులు ఓకే, ఏం శిక్షలు విధిస్తారు
అక్కడ వెళ్ళిన తర్వాత ఉంటుంది, మనకు తెలియదు.
అంటే? ఆ శిక్ష అంటే పర్టికులర్గా ఇది అది అని ఏముండదా? ఏం రాయలే ఏం రాయలే.
అలా ఏమి సోలాలతో పొడుస్తారు, పోర్కులు తీసుకుని వేయిస్తారు, ఇలాంటి ఏమీ లేదు అక్కడ. శిక్ష అని రాయబడింది. మరి ఆత్మలకు ఏం శిక్ష ఉంటుంది అన్నది చనిపోయిన తర్వాత వాళ్ళు అనుభవించాలి.
ఓకే, ఇప్పుడు దాన్ని శాసించేది ఎవరు? ఇప్పుడు పరలోకాన్ని యేసు ప్రభు శాసిస్తాడు కావచ్చు పైన.
అవును అవును,
ఈ యమలోకమా, యమలో ఏమంటారు దాన్ని?
నరకం నరకం నరకాన్ని శాసించేది కూడా ఆయనే.
నరకం. నరకాన్ని నరకంలో కూడా యేసు ప్రభువే ఉంటాడు.
నరకాన్ని తయారు చేసింది యేసు ప్రభువే, మొత్తం సృష్టి అంతా చేసింది ఆయనే. ప్రభు అయిన యేసుక్రీస్తుని అంగీకరించి మరణించిన వాళ్ళకి ఆదరణ, ఓదార్పు, ఆనందము ఆయనే. పాపంతో మరణించిన వాళ్ళని కాల్చే జ్వాల ఆయనే. మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు అని బైబిల్లో రాయబడింది. కాబట్టి.